Welcome to Hit TV Health. ప్రస్తుతం చూసుకున్నట్లయితే సూసైడల్ headache అని బాగా వింటున్నాం. ఇది ఎలాంటి ఏజ్ వాళ్ళకి వస్తుంది, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి, ఇవన్నీ తెలుసుకోవడానికి మనతో పాటు ఉన్నారు dr dheeraj kumar గారు. హాయ్ అండి.
సూసైడల్ headache అని చాలా వింటున్నాం కదా! సో, దీన్నే మెడికల్ టర్మ్స్‌లో ట్రైజెమినల్ న్యూరాల్జియా అంటాం. సో, ఈ ట్రైజెమినల్ నర్వ్ అనేది ఒక నర్వ్. ఆ నర్వ్‌కి 3 భాగాలుంటాయి. దాంట్లో V1, V2, V3 అని. సో, ఈ 3 భాగాలు ఫేస్‌కి ఒక సైడ్ మొత్తం సప్లై చేస్తుంది. అలాగే ఇంకో వైపు కూడా ఉంటుంది. సో, ఇందులో ఏమవుతుందంటే చాలా సివియర్ వర్స్ట్ headache అంటారు. ఒక షూటింగ్ లైక్ పెయిన్. అంటే సూదితో గుచ్చినట్టు, కరెంట్ కొట్టినట్టు, లాన్సినేటింగ్ పెయిన్ అంటాం. ఈ నొప్పి తీవ్రత ఎంత ఎక్కువ అవుతుందంటే దాన్ని తగ్గించుకోవడానికి మందులేసుకున్నా తగ్గదు. ఇంకా లాస్ట్ రిసార్ట్‌గా సూసైడ్ చేసుకుంటారు. సో, అందుకే దీన్ని సూసైడల్ headache అని అంటాం.
సూసైడ్ హెడేక్స్లో ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి?
సో, దీంట్లో టిపికల్లీ ఒక సైడ్ ఆఫ్ హెడ్ ఎక్కువ పెయిన్ ఉంటుంది. 95% మందికి one side only one side of face వస్తుంది. ఒక 4-5% మందికి 2 సైడ్స్ కూడా రావచ్చు. ఇందులో టిపికల్లీ వాళ్ళకి ఫేస్ వాష్ చేసుకున్నా గానీ, కొంచెం చల్లటి గాలి ఇట్లా చెంప మీద తగిలినా గానీ, అన్నం తినడానికన్నా గానీ, ఇవన్నీ ట్రిగర్ అవుతా ఉంటాయన్నమాట. సో, వాళ్ళు చాలా డిప్రెషన్‌లో గురవుతా ఉంటారు. అది పెయిన్ డ్యూరేషన్ కూడా చాలా సార్లు ఎపిసోడ్స్, నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ వస్తాయి. కానీ డ్యూరేషన్ మాత్రం ఫ్యూ సెకండ్స్ టు మినిట్సే ఉంటాయి. ఒక 1 మినిట్ వరకు ఉంటుంది. ఆ 1 మినిట్ కూడా ఒక నరకయాతన లాగానే ఉంటుంది. చాలా సివియర్ పెయిన్. వాళ్ళకి తినడానికి కూడా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళకి పర్సనల్ హైజీన్ కూడా మెయింటైన్ చేసుకోలేకపోతారు. అంటే ఫేస్ వాష్ are జుట్టు దువ్వుకోవడము, వీటన్నిటితోటి వాళ్ళు ట్రిగర్ అయిపోతుంది పెయిన్. సో, వాళ్ళకి psychologically, financially, socially, family problems వీటన్నిటితో వాళ్ళకి చాలా డిప్రెషన్‌లో లోనవుతా ఉంటారు.
ఓకే, వీటికి ఎలాంటి ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఉన్నాయంటారు?
సో, దీన్ని ముందుగానే కనుక్కొని ఎంఆర్ఐ స్కాన్ ద్వారా మనం తేల్చుకోవాలన్నమాట. కొంతమందికి బ్రెయిన్‌లో కొన్ని డిజార్డర్స్ అంటుంటారు. అంటే మల్టిపుల్ స్క్లీరోసిస్ గానీ, వీటి వల్ల 2 సైడ్స్ వస్తుంటాయి ఈ ట్రైజెమినల్ న్యూరాల్జియా symptoms. సో, వాళ్ళకి మనము వేరే ట్రీట్మెంట్ చేసుకోవాలి. కొంతమందికి ఏమవుతుంది, ఎంఆర్ఐలో రక్తనాళం ఉంటుంది. అంటే బ్లడ్ వెజిల్స్. ఆ బ్లడ్ వెజిల్స్ వచ్చి ఈ ట్రైజెమినల్ నర్వ్‌కి టక్ టక్కుమని ఇలా కొడతా ఉంటుంది. ఈ తగిలినప్పుడల్లా ఈ నరం నుంచి జివ్వుమని కరెంట్ సెన్సేషన్ లాగా వస్తుంటుంది. సో, దీన్ని ఏం చేయాలంటే ఐదర్ యంగ్ అడల్ట్ ఉన్నారనుకోండి, 20-30 ఇయర్స్ ఉన్నారనుకోండి, వాళ్ళకి సర్జరీ ఆప్షన్ అనేది ఉంటుంది. అందులో ఏం చేస్తారంటే ఈ రక్తనాళంకి ఈ ట్రైజెమినల్ నర్వ్ మధ్యలో ఒక చిన్న ప్లెడ్జెట్ పెడతారు, టెఫ్లాన్ కోట్. సో, ఇది పెడితే ఏమవుతుంది, ఆ రక్తనాళం యొక్క వైబ్రేషన్ దాని సెన్స్ కానీ దీని నరంకి తగలకుండా ఉంటుంది. అదొక ఆప్షన్. వాళ్ళకి ఒకవేళ సర్జరీకి ఇండికేషన్ లేదు అంటే రక్తనాళం లేదు తగిలేటట్టు, ఇడియోపాథిక్ అంటే స్పాంటేనియస్‌గానే వస్తుంది. ఏం రక్తనాళం ఏం తగలకుండానే అంటే వాళ్ళకి ఇంకొక ఆప్షన్ ఉంది. దాన్నే రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. దీంట్లో ఏం చేస్తామంటే ట్రైజెమినల్ నర్వ్ అనే గసెరన్ గ్యాంగ్లియన్ ఉంటుంది. ఆ గ్యాంగ్లియన్ దగ్గర ఈ చెంప నుంచి బ్రెయిన్ స్టెమ్ అంటే ఏదైతే నరము బయటకు వస్తుందో ఆ నరం దగ్గర ఈ నీడిల్ పెట్టి దాన్ని లేజర్ పద్ధతి ద్వారా ఆ నొప్పి సిగ్నల్స్‌ని తగ్గిస్తారనమాట. సో, దీన్ని రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్ అంటాం. సో, ఇది పర్క్యూటేనియస్. పర్క్యూటేనియస్ అంటే చిన్న నీడిల్ ఉంటుంది కదా! మనకు కరోనా వ్యాక్సిన్ తీసుకుంటాం కదా! సో, అంత పల్చటి నీడిల్‌తోనే లేజర్ చేయడం జరుగుతుంటుంది. సో, ఇది చాలా సేఫ్. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అట్లాంటిది ఏముండదు. It's a day care. ఒక హాఫ్ అన్ అవర్‌లో ట్రీట్మెంట్ అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్‌లో వెళ్ళిపోవచ్చు.
సర్జరీ అవ్వగానే పూర్తిగా తగ్గే అవకాశాలు ఉన్నాయా?
సో, అది స్లోలీ తగ్గుతుంది. ఏది మనం చేసేది మ్యాజిక్ కాదు. మరి ఇది ప్యూర్‌లీ సైన్స్. ఒకటే ఓవర్ నైట్‌లో ఏది డిఫరెన్స్ రాదండి. ఒక 1 వీక్‌లో స్లోలీ తగ్గిపోతుంటుంది. సో, ఇది మనం వచ్చేసి ట్రీట్మెంట్ ఆప్షన్స్. దీంతో పాటు మెడికేషన్స్ కూడా తీసుకోవాలి. సో, ఈ మెడికేషన్స్ అనేది మనం టైట్రేట్ చేస్తా ఉండాలి. అంటే వాళ్ళకి డోసేజ్ ప్రకారంగా తీసుకుంటా ఉండాలి. And regularly liver function test అవి చేస్తుండాలి. ఎందుకంటే ఈ మెడిసిన్స్ వల్ల లివర్ మీద ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇంకొంతమందికి స్టీవెన్ జాన్స్ సిండ్రోమ్ అంటాము. అంటే ఎలర్జీ వచ్చే సెన్సేషన్ వచ్చే లక్షణాలు ఉంటాయి. సో, ఇవన్నీ సీరియల్ మానిటరింగ్ ద్వారా మనం ఈ మెడికేషన్స్ లెవెల్స్ కానీ, ఆ డోసేజ్ కానీ, మోతాదుని మనము టైట్రేట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఈ నెంబర్ ఆఫ్ ఎపిసోడ్స్ బట్టి మనకి ఆపరేషన్కి వెళ్ళొచ్చా, యంగ్ పీపుల్ అన్నారనుకోండి, వాళ్ళకి రక్తనాళం వల్ల వచ్చే కలుగజేసే ఈ సిమ్టమ్స్ ఉందనుకోండి, వాళ్ళకి ఆపరేషన్ పద్ధతి ద్వారా తగ్గించవచ్చు. ఇంకొంతమందికి పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళకి గుండె ప్రాబ్లం కానీ, కిడ్నీకి సంబంధించి ప్రాబ్లం కానీ, లంగ్స్ సంబంధించి ఆస్తమా ఉన్న వాళ్ళకి కానీ, గుండెకి సంబంధించిన ప్రాబ్లం వాళ్ళకి ఆపరేషన్ తట్టుకునే శక్తి ఉండదు. వాళ్ళకి ఆపరేషన్ కొంచెం రిస్క్ అవుతుంది, ప్రాణానికి కొంచెం రిస్క్ ఉంటుంది. ఎందుకంటే బ్రెయిన్ ఆపరేషన్ అంటే ఏదైనా కొంచెం రిస్క్ ఉంటుంది కాబట్టి. సో వాళ్ళకి ఏం చేస్తామంటే ఈ లేజర్ పద్ధతి ద్వారా ఆ నరంని వచ్చే సిగ్నల్స్ని బ్లాక్ చేస్తాం. ఇంకొంతమందికి బెలూన్ కంప్రెషన్ అంటారన్నమాట. సేమ్ ఈ నీడిల్ ద్వారానే చిన్నపాటి బెలూన్ ఉంటుంది, ఆ నరం మీద కొంచెం కంప్రెషన్ చేస్తే ఆ పెయిన్ సిగ్నల్స్ అనేవి తగ్గుతుంటుంది. సో దీన్ని బలూన్ కంప్రెషన్ అంటాం. సో ఈ పద్ధతి ద్వారా మనం ట్రీట్మెంట్ నుంచి అండ్ ట్రీట్మెంట్ చేసుకుని వీటి నుంచి సులువుగా బయటపడచ్చు.
ఇది ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళకి వస్తుంది?
సో యూజువల్లీ ఇది యంగ్ అడల్ట్స్లో రావచ్చు, పెద్దవాళ్ళలో రావచ్చు. అండ్ ఈడియోపాథిక్ అంటాం కదా, ఎందుకు వస్తుందో కొంతమందికి చెప్పలేము. యూజువల్లీ ఫీమేల్స్లో ఎక్కువ చూస్తుంటాము. And usually 30 years to 40 years వాళ్ళకి ఎక్కువ సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి.